Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సంక్రాంతి. kites ఎగరేస్తున్నాం మీరు? మేమైతే kites ఎగరేయమంటే ఇట్లా ఎగరేస్తున్నాం.
ఇంకా పేపర్ అయితే నీళ్ళల్లో పడేస్తుంది.
నేను ఎగరేసుకుంటే ఎగరేదా పతంగ పతంగులు.
అయితే అన్ని అన్ని తెచ్చాయి, అన్ని తెచ్చే ఈ బిల్డింగ్ లాగా నీ నోట్లోకి.
<laughs> ఏమైందిరా?
మరి ఎక్కడ తెస్తే ఇక్కడ తెచ్చినట్టు. నా నోట్లో అన్ని పడ్డాయి.
పట్టవంట అన్ని. అరే ఇక్కడ దేరా, వీడియో పట్టుకో, నేను ఎగరేస్తా.
దానికి దారం లేదు.
మంచిగా పట్టు, తోలు తీస్తాడు.
తీసిన. ఇదిగో.
ఎవరేసిండ్రా కన్నాలు? ఇవి మనమేనా? ఇట్లా బరువు పెడితే చినిగిపోతుంది రా. ఇంత బరువు పెడితే పతంగులు చినిగిపోతాయి.
వాడు పెట్టిండు.
ఎవరు పతంగులు ఇవి?
తమ్ముణ్ణి.
చినిగిపోతే ఎగరవు. అరే కన్నాలు వేసుకోమంటే సింగిల్ సింగిల్ వేసినేంద్రా.
వాడే సింగిల్ సింగిల్ వేసుకుంటుండు.
ఇట్లా ఉంటే ఎందుకు ఎగురుతాయి పతంగులు? కన్నాలే నారా సార్. ఇష్టం వచ్చినట్టు వేస్తే ఎగరవురా. అంత ఇట్లా టేప్ ఎందుకు వేస్తారు?
అక్కడ పడ్డదా? అప్పుడు తీసుకొచ్చేటప్పుడు అక్కడ చినిగిపోయింది.
అన్ని పతంగులు ఇవేనా? ఇంకా ఇంకా దీనిలో ఒక్కటి ఎగరదు. ఇట్లా ఇట్లా ఏ సంసారం ఉంటే ఏది ఎగరదు, ఒక్క పతంగు కూడా ఎగరదు ఇట్లా. తీ వాళ్ళంది పతంగు కూడా ఎగరదు. ఆడ ఎగురుతున్నాయి అందరూ, మీ సంక నాకాలి.
గాలి వస్తలేదు.
ఏయ్ ఒక్కడు కన్నాలు మంచిగా ఎగరాడు. మరి అలా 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 ఎగరేసేటోళ్ళు.
బిట్టు బాలమల్లు మాకుంది పట్టుకుంది లేదు.
అరే ఎగరేటోళ్ళని ఎగరేసేటోళ్ళని తీరా నవ్వులు ఎక్కడో వాటి ఎక్కడో మూతి పెడితే పడుతుంది.
ఎగ్రే గాలి వస్తుంది.
డైలాగులు చెప్తారు మళ్ళీ, డైలాగు నాకు రాదు నీకు రాదు, ఇంకా బాగా ఎగురుతున్నాయి.
ఎగ్రేరా వస్తుంది గాలి.
ఇంత ఇంత బొక్కలు ఇంత ఇంత బరువులు పెడితే ఎగురుతారా పతంగులు? ఇంత పెద్ద బొక్క పెడతారా?
ఒక చిన్న.
ఇంత ఇంత రాళ్ళు పెడితే రాళ్ళు గుచ్చుకొని పతంగులు పగులుతాయి.
ఎగ్రేరా మంచిగా. నువ్వు ఎగ్రే, నేను వీడియో తీస్తా. ఇది తిరుగుతలేదురా.
పతంగుని ఎగిరి చూపించకుంటుంది.
ఆగాగు. ఓన్లీ ఎయిట్
ఆంటీ చెప్పా ఆంటీ, బాగున్నావా?
ఇదిగో ఇదొకటి, ఇదిగో ఇదొకటి ముందున్న. One two three kite బాగుంది కదా. Three four five six seven eight nine
బాగుంది.
ten ఉన్నాయి అబ్బా కైట్లు.
ఎవరికైనా దెబ్బలు తాకితే మంచి నడుస్తారా? నొప్పులు అన్నారు. ఇది కూడా పతంగి కూడా అంతే. ఇష్టం వచ్చినట్టు కన్నాలేసి మాంచలతోన.
ఇంకా నాకే ఇప్పుడైతే పింక్ కలర్. ఒక పేపర్ వద్దబ్బా, లాస్ట్ ఎగరేయు. పేపర్ ఇప్పుడే వద్దు.
పేపర్ చక్కగా చిరుగుతుంది.
వాటర్ దా ఎల్లో ఎగ్రే, ఇద్దరికి ఎల్లో ఎల్లో. పింక్ అన్నిట్లో ఏది లేదు అంటే పింక్
పేపర్ ఎగ్గేస్తున్నారా? అరే దిష్టి బొమ్మ ఎప్పుడు దొరికిందా?
ఆంటీ ఇచ్చింది. ఎగ్రే. ఇది ఇంకేం ఇచ్చింది? ఇది ఇంకేం ఇచ్చింది?
మీకు మంచి పతంగులే ఎగురుతలేవు, దిష్టి బొమ్మ ఎగురుతాయి.
బొమ్మ ఇంకా
కొనుక్కొచ్చినాయి అన్ని ఖరాబ్ చేసుకుంటా.
ఆగాగు.
నన్న నీదే చిక్కులు పడిపోయింది.
ఆడుంది.
ఇదా?
ఆడుంది.
సరే. అరే
అరే పట్టుకోరా.
వన్ టూ అంటూ.
ఒకసారి పట్టుకోమున్నా.
వన్ టూ అన్నా, త్రీ.
ఆగాది ఇస్తున్నా. అరే.
కత్తెరతో కట్ చేయి. మీకు పతంగులు ఎక్కువైనాయి. ఫోన్ ఏది?
ఆడబెట్టు.
పింక్ ఏమో ఎల్లో ఉంది, ఎల్లో పింక్. ఈ తోక నాకు వచ్చేసి.